మే నెలాఖరు వరకు వీరికే అఖండ ధనయోగం అంటున్న శుక్రుడు. మీనరాశిలో శుక్ర సంచారం. ఇక మీనరాశిలో తిరోగమన శుక్రుడు మళ్లీ ఏప్రిల్ 13వ తేదీన ప్రత్యక్ష రవాణా అవుతాడు. ఇక మీనరాశిలోకి ప్రవేశించిన శుక్రుడు మాలవ్య రాజయోగాన్ని ఏర్పరిచి శుభాలను కలిగించాడు. ఇక శుక్రుడు మీనరాశి సంచారం కొన్ని రాసుల వారికి ఆకస్మిక ధన లాభాలను తెచ్చిపెడుతుంది. మే 31వ తేదీ వరకు శుక్రుడి దయతో కలిసి వచ్చే ఆ రాసులు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. వృషభ రాశి. మీనరాశిలో శుక్ర సంచారంతో వృషభ రాశి వారికి ప్రయోజనం చేకూరుతుంది. ఉద్యోగాలు చేసేవారు మంచి విజయాలను సాధిస్తారు. ప్రమోషన్స్ వచ్చే అవకాశముంది. వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. వృషభ రాశివారి సమస్యలు ఈ సమయంలో తొలగిపోతాయి. ఈ సమయంలో వృషభ రాశివారి ఆదాయం పెరుగుతుంది. సింహరాశి. మీనరాశిలో శుక్ర సంచారం సింహరాశి వారికి శుభాలను కలిగిస్తుంది. రానున్న రోజుల్లో సింహరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి గతంలో కన్నా మెరుగ్గా ఉంటుంది. ఇది సింహరాశి వారికి శుభాలను చేకూర్చే సమయం. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న విభేదాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. సింహరాశివారి సొంత ఇంటి కల నెరవేరుతుంది. కుంభరాశి. మీనరాశిలో శుక్ర సంచారంతో కుంభరాశివారికి అదృష్టం కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాల విస్తరణకు కూడా ఇది మంచి సమయం. కుంభరాశివారి వైవాహిక జీవితం సంతోషంగా సాగుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. వేతనం పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి లాభాలు వస్తాయి. కుంభరాశి జాతకులు ఈ సమయంలో ఆర్థికంగా ప్రయోజనాలను పొందుతారు. ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి.